హలో అండి, ప్రతి స్త్రీకి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా రాండి. అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా? ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే వర్షాకాలం దాని దోమలైతే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఒక మట్టి ప్రమిద అయితే తీసుకోండి. మట్టి ప్రమిద తీసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకుని లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. తర్వాత గుజ్జు వేసుకున్న తర్వాత పసుపు అయితే వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కర్పూరం అయితే ఒక టూ తీసుకోండి. ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు కర్పూరం అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత అంటించుకోండి. ఇప్పుడు డైలీ వర్షం పడుతుందని దోమలు అయితే సాయంత్రం అయితే ఎక్కువగా ఇలా అయితే అంటించుకున్న తర్వాత ఇల్లంతా ఒక్కసారి తిప్పి చూడండి. డోర్ అయితే క్లోజ్ చేసుకోవాలి, కరెంట్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇల్లంతా ఇలా అయితే తిప్పి చూడండి. ఇప్పుడు ఇలా తిప్పి చూసిన తర్వాత ఒక మూల పెట్టండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. చూడండి, ఇప్పుడైతే తిప్పుకున్నాం దాన్ని. తర్వాత అయితే ఒక మూల అయితే పెట్టుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు ఒక మూలలో పెట్టుకోండి. అప్పటికప్పుడు అయితే దోమలు ఉంటే చనిపోతుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. ఇప్పుడైతే దీపావళి పండుగ అయితే దగ్గర వస్తుందని అందరూ అయితే మట్టి ప్రమిదలు అయితే ఉపయోగిస్తాం. దాన్ని ఇలా ఒకసారి మట్టి ప్రమిదలు తీసుకొచ్చినప్పుడు, కొత్తగా తీసుకొచ్చినప్పుడు ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకున్న తర్వాత ఆయిల్ అయితే కొంచెం వేసుకోండి. తర్వాత ప్రమిదలు ఉంటుందని ప్రమిదలు ఇలా వేసుకొని ఒక వన్ అవర్ పాటు ఇలానే పెట్టండి. చూడండి, ఇలా అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ప్రమిదలు ఇలానే ఒక వన్ అవర్ ఇలానే ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా ఇలా పెట్టడండి. చూడండి, ఇలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకున్నాను. తర్వాత అయితే చూడండి, ఇలా బాగా చేతిలో అనుకోండి. అనుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడుక్కొని చూడండి. చేతిలో అయితే మట్టి ప్రమిద అయితే ఇలా అనుకోవాలి. ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. ఇప్పుడు ఇలా అనుకున్న తర్వాత ఇలా బాగా కలపండి. తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్త ప్రమిదాలు తీసుకొస్తారు దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత అయితే ఒక క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత మనము ఎన్ని దీపాలన్నా మంటవచ్చు. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. దీపావళికి అయితే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. కాటన్ పత్తి ఉంటే తీసుకోండి. తర్వాత పాలు, పచ్చి పాలు ఉంటే తీసుకోండి. తర్వాత ఇలాంటి గరిటె ఉంటుందని ఆ గరిటె అయితే తీసుకోండి. మనము దీపావళికి అయితే ఒత్తులు అయితే తీసుకుంటాం. దాన్ని ఇంట్లోనే ఈజీగా ఇలా అయితే ఒత్తులు అయితే తయారు చేసుకోండి.
ఒక్క గరిటె ఉంటే చాలు, ఎన్ని ఒత్తులైనా రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే రౌండ్గా ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఈ గరిటెలో చూడండి ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే పెట్టుకొని కింద బాగానే ఉంటుందని ఇలా పట్టుకొని ఇలా టైట్గా అనుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా టైట్గా అనుకుంటే ఆ తర్వాత పాలు కొంచెం ఇలా చే ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత టైట్గా అనుకోవాలి. చూడండి, ఇలా తయారు చేసుకుంటే మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా ఎన్ని ఒత్తులు అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే మరో టైం అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇలా అయితే రౌండ్గా అనుకొని ఇలా ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకోండి. ఇలా అయితే అనుకున్న తర్వాత గరిటె ఉంటుందని గరిటెల కింద బాగాన చూడండి ఇలా పెట్టుకొని అయితే టైట్గా అయితే అనుకోండి. ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. దీపావళి అయితే దగ్గర వచ్చిందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అనుకోండి. చూడండి, ఒక పది నిమిషాలు ఉంటే చాలు, ఎన్ని ఒత్తులైనా తయారు చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ప్లీజ్ సార్, దీపావళి పండుగ అయితే మనకైతే దగ్గర ఉందని మీకు టైం దొరుకున్నప్పుడు ఇలా అయితే తయారు చేసి పెట్టుకోండి. షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మరో టైం అయితే చూపిస్తున్నాను చూడండి. కాటన్ అయితే తీసుకొని ఇలా రౌండ్గా అనుకోండి, చేతిలో ఇలా అనుకోండి. తర్వాత అయితే గరటి ఉంటుందని కింద బాగానే ఇలా పెట్టుకొని పాల కొంచెం అనుకొని టైట్గా ఈడాలి చూడండి. ఇలా అయితే కొంచెం పాలు అయితే అప్లై చేసుకొని టైట్గా ఇడ్చుకోండి. ఇలా చేసుకుంటే ఎన్ని ఒత్తులైనా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. డబ్బులు అయితే మనీ సేవ్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కలుస్తామా. Thank you for watching. ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.